Welcome to Rajaneethi. అమరావతిలో నిర్మించబోయే క్వాంటమ్ వ్యాలీ భవనాల డిజైన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేసింది. ఇవాళ కలెక్టర్ల సమావేశం జరుగుతూ ఉంది కదా, ఆ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ డిజైన్లు వాళ్ళకి చూపించారు, వాళ్ళ అభిప్రాయాలు కూడా తీసుకున్నారు. యాభై ఎకరాల్లో భారీ భవనాలతో ఆకర్షణీయంగా సిలికాన్ వ్యాలీ తరహాలో ఈ క్వాంటమ్ వ్యాలీ రూపుదిద్దుకోబోతోంది. ఇందులో ప్రధానమైన ఐకానిక్ భవనాన్ని రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి పూర్తి చేస్తామని ప్రభుత్వం ప్రకటించినప్పుడు ఒక భవనాన్ని నిర్మించి అదే క్వాంటమ్ వ్యాలీ అంటారేమో అని చాలామంది అనుకున్నారు. అంటే చాలామందికి అంటే యాభై ఎకరాలు ఒక భవనం అనుకున్నారు. అయితే ఇవాళ డిజైన్స్ విడుదల చేశాక ఏపీ కేంద్రంగా క్వాంటమ్ బూమ్ రాబోతుందని ఆ డిజైన్స్ చూసిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతుంది. గతంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాదాపూర్లో సైబర్ టవర్స్, దాని వెనకాల హైటెక్ సిటీ నిర్మాణాన్ని ప్రారంభించినప్పుడు హైదరాబాద్ సైబరాబాద్గా మారుతుందని ఎవరు ఊహించలేదు. కానీ ఇవాళ అది ఒక మహానగరం అయిపోయింది, ఒక IT విప్లవానికి కేంద్రం అయింది అది. సైబరాబాద్ తెలంగాణకు ప్రధాన ఆదాయ వనరుగా కూడా మారింది. భవిష్యత్తులో క్వాంటమ్ కంప్యూటింగ్కి రాబోయే డిమాండ్ని గమనించిన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఎలా అయితే హైదరాబాద్లో IT విప్లవానికి నాంది పలికారో, ఇవాళ ఇండియాలో తొలి క్వాంటమ్ కేంద్రాన్ని అమరావతిలో ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ప్రముఖ IT సంస్థలైన టీసీఎస్, ఐబిఎం, అలాగే ఎల్ఎన్టీ ఈ మూడు కంపెనీలు కలిసి సంయుక్తంగా ఈ క్వాంటమ్ ఐకానిక్ భవనాన్ని నిర్మిస్తున్నారు. రికార్డు స్థాయిలో నూట ఇరవై రోజుల్లో మెయిన్ బిల్డింగ్ పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో శంకుస్థాపన చేయించబోతున్నారు. అల్ట్రా మోడర్న్ డిజైన్స్తో three D printing technology, plastic titanium మెటీరియల్తో ఈ భవనాన్ని నిర్మిస్తారు. దీనివల్ల నిర్మాణంలో నాణ్యత ఉంటుంది, అలాగే నిర్మాణాన్ని వేగంగా పూర్తి చేయొచ్చు. ఐబిఎం ఏర్పాటు చేస్తున్న one fifty six qubits quantum system two ద్వారా ఈ క్వాంటమ్ వ్యాలీ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మైక్రోసాఫ్ట్ కంపెనీ కూడా తన క్వాంటమ్ కేంద్రాన్ని ఇక్కడ ప్రారంభిస్తుంది. క్వాంటమ్ వ్యాలీ ఫస్ట్ ఫేజ్లో నలభై వేల చదరపు అడుగుల కార్యాలయాల స్థలాన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి అందుబాటులోకి తీసుకురావాలని ఒక ప్రణాళిక రూపొందించారు. అన్ని ఫేజులు పూర్తయ్యేసరికి మొత్తం తొమ్మిది మిలియన్ల చదరపు అడుగుల ఆఫీస్ స్పేస్ అందుబాటులోకి వస్తుంది. తొమ్మిది మిలియన్లు అంటే తొంభై లక్షల చదరపు అడుగులు, తొంభై లక్షల చదరపు అడుగుల స్పేస్ అందుబాటులోకి తీసుకొస్తారు. ఈ స్పేస్ని టెక్ కంపెనీలకి, స్టార్టప్లకి, are and D సంస్థలకి లీజుకి ఇస్తారు. ఈ క్వాంటమ్ వ్యాలీలో రెండు వేల ఇరవై ఏడు జనవరి నాటికి ఐదు వందల మిలియన్ డాలర్ల పెట్టుబడులు లక్ష్యంగా పెట్టుకున్నారు. అంటే నాలుగు వేల నాలుగు వందల కోట్లు పెట్టుబడులు ఆకర్షించడాన్ని లక్ష్యంగా పెట్టుకున్నారు. అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి నాటికి ఒక బిలియన్ డాలర్ల పెట్టుబడి, అంటే దాదాపు ఎనిమిది వేల ఎనిమిది వందల కోట్ల పెట్టుబడులు వస్తాయని అంచనా వేస్తున్నారు. ఈ క్వాంటమ్ వ్యాలీ అనుకున్నట్టుగా అనుకున్న సమయానికి పూర్తయితే ఇది ఆంధ్రప్రదేశ్కే కాదు, ఇండియాకే గేమ్ చేంజర్ ప్రాజెక్ట్ అవుతుందని IT రంగ నిపుణులు చెప్తున్నారు.
Like, share and subscribe to Rajaneethi Channel.